Hi viewers, welcome to Market Maddy. Last week అంతా BANKNIFTY NIFTY అన్నీ బాగా పెరిగి ఫ్రైడే రోజు మనకి కొంచెం పడిపోయింది. ఎందుకు డౌన్లో క్లోజ్ అయిందని చెప్పంటే especially BANKNIFTY reason is HDFCBANK, ICICI bank ఇవి డౌన్లో ఉన్నాయి కాబట్టి. సో HDFCBANK మనందరికీ తెలిసిందే, NIFTYలో దానికి twelve percent weightage and BANKNIFTYలో twenty nine percent వరకు వెయిటేజ్ ఉంది. సో అది కదులుతున్నది అంటే NIFTY BANKNIFTY ఎక్కువ కదులుతుంది. మోస్ట్ BANKNIFTY చాలా ఎక్కువ, BANKNIFTY, FINNIFTY, bank X ఇవన్నీ బాగా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని మనం ఆల్రెడీ ఈ వారం ఆల్రెడీ అయిపోయింది కాబట్టి వచ్చే వారం NIFTY BANKNIFTY ఎలా ఉండబోతుంది అనేది చూసుకుందాం. Because of HDFCBANK ఎక్కువగా BANKNIFTY మీద ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, HDFCBANK ఏ లెవెల్లో మూవ్ అవ్వబోతుంది అన్నది మనం ఈ వీడియోలో చెక్ చేసుకుందాం. ఇప్పటివరకు నేను ఓన్లీ మీకు ఒక ట్యాబ్లర్ కాలం ఇచ్చి దాంట్లో HDFCBANK, ఐసిఐసిఐ బ్యాంక్ ఇవన్నీ బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తున్నాను. ఈరోజు నేను మీకు HDFCBANK intraday chart and T C R chart రెండు మీకు పక్క పక్కన ఉండేది చార్ట్ చూపించి మీకు మన trend level charts, not candlestick charts కాదు, అవి చూపించి మీకు I try to explain. నేను ఆల్రెడీ ఇంతకుముందే చెప్పాను మీకు HDFCBANK weightage twelve percent అని చెప్పని. అసలు actual weightage of HDFCBANK NIFTYలో eleven point nine five percent and బ్యా BANKNIFTYలో twenty nine point four two percent weightage ఉంది as of as of today. ఇప్పుడు దానికి మనకి ఎలా దీని ట్రెండ్ ఎలా మనం తెలుసుకోవాలి అనేది మనం ఇక్కడ మాట్లాడుకుందాం. దీంట్లో మనం ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటంటే ఇది Nifty sorry HDFCBANK trend level chart, అంటే intraday chart plus T C R chart. So T C R of H D HDFCBANK is one six four seven. అది క్రాస్ అయితే, టీసీఆర్ క్రాస్ అయితే మీ అందరికీ తెలుసు అప్ సైడ్ లెవెల్కి వెళ్తుందని, అంటే వన్ సిక్స్ ఎయిట్ జీరో. అది కూడా దాటితే next level is one seven zero nine, అక్కడ దాటితే వన్ సెవెన్ ఫోర్ ఫైవ్, పైన కూడా దాటితే వన్ సెవెన్ సెవెన్ ఎయిట్, ఈ విధంగా పైకి పోతుంటుంది. Down side one six one four, కింద లెవెల్స్ ఆల్రెడీ ఇక్కడ ఇచ్చున్నాను, మీరు దీంట్లో చూసుకోవచ్చు. సో మనకి ఎక్కడ జరిగింది ఏంటి, మండే రోజు సారీ ఫ్రైడే రోజు జరిగింది ఏంటంటే అది ఓపెన్ అయింది. ఎక్కడ ఓపెన్ అయింది మనం చెక్ చేసుకుంటే వన్ సిక్స్ నైన్ సెవెన్ దగ్గర ఓపెన్ అయింది HDFCBANK ఓపెన్ అయింది. వన్ సిక్స్ నైన్ సెవెన్ దగ్గర ఓపెన్ అయింది, వన్ సెవెన్ జీరో సిక్స్ దగ్గర వరకు వచ్చింది. అక్కడి నుంచి లో టచ్ అయింది, one six seven nine touch అయింది, క్లోజ్ అయింది వన్ సిక్స్ ఎయిట్ త్రీ దగ్గర క్లోజ్ అయింది. సో ఇక్కడ మీరు ఒకటి ఈ ఈ చార్ట్లో మీరు చూస్తే చూడండి, వన్ సెవెన్ జీరో నైన్ వరకు వెళ్ళాలి, అక్కడ వరకు వెళ్ళకుండా వన్ సెవెన్ జీరో సిక్స్ దగ్గర నుంచి కిందకు వచ్చి వన్ సిక్స్ ఎయిట్ త్రీ దగ్గర క్లోజ్ అయింది. ఇప్పుడు మనకి ఎవరైనా మీరు ట్రేడ్ చేస్తున్నారు, ఎందుకంటే మేము ఇది మన HDFCBANK అది దాని మూమెంట్ గురించి నేను ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ నుంచి మీకు చెప్తూ వస్తున్నాను కంటిన్యూస్గా. HDFCBANK ఏ విధంగా ఉండబోతుంది, ఎలా పెరగబోతుంది, ఏంటని చెప్పని. దాంట్లో మీరు ఒక్కటిగానే గమనిస్తే మీరు దాని ఫిఫ్టీ టూ వీక్స్ హై వచ్చేదిను one seven five seven. HDFCBANK fifty two high is one seven five seven. అది third July two thousand twenty three touch అయింది. And fifty two weeks low is one three seven zero, అది fourteenth February two thousand twenty three దగ్గర టచ్ అయింది. నేను మీకు ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక మే నుంచి అనుకుంటాను కంటిన్యూస్గా నేను మీకు చెప్తూ వస్తున్నప్పుడు అది four hundred one four five zero అది క్రాస్ అవుతూ వస్తున్నది మన లెవెల్స్ ప్రకారం. అది క్రాస్ అవుతున్నది, అది పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంది, దానివల్ల BANKNIFTY పడకుండా పెరుగుతూ ఉంటుందని చెప్పి నేను చెప్తూ వస్తున్నాను. నేను చెప్పిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఇప్పటికి ఒక రెండు వందల రూపాయలు పెరిగింది. అంటే HDFCBANK రెండు వందల రూపాయలు పెరిగిందంటే ఇమాజిన్ చేసుకోండి మీరు BANKNIFTY ఎంత పెరిగి ఉంటుందని. అంటే ఫార్టీ ఎయిట్ థౌసండ్ ఉన్న BANKNIFTY ఇప్పుడు ఫిఫ్టీ టూ థౌసండ్ ఉందంటే నియర్లీ ఫోర్ థౌసండ్ రూపీస్ వరకు అది పెరిగింది. సో మనకి ఇప్పుడు మెయిన్ ఇప్పుడు మనకు ఇక్కడ కీ ఇష్యూ ఏమొస్తుందంటే ఇంకా దీనికి మిగిలింది already I C I C I bank fifty two weeks high touch అయిపోయింది, ఎస్బీఐ టచ్ అయింది, యాక్సిస్ బ్యాంక్ టచ్ అయింది, ఈ Kotak bank sorry HDFC bank sorry Kotak bank, HDFC bank and IndusInd bank ఈ మూడు టచ్ అవ్వాలి. ప్రస్తుతానికి HDFC bank near to HDFC fifty two weeks అయ్యింది కాబట్టి వచ్చే వారం టచ్ అవుతుందా లేదా అన్నది మనకి మెయిన్ క్వశ్చన్ ఇక్కడ. సో దానికి మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే అది ఆల్రెడీ రేపు ట్రేడింగ్ జరిగేటప్పుడు వన్ సిక్స్ ఎయిట్ జీరో పైన కానీ ఓపెన్ అయితే వన్ సిక్స్ ఎయిట్ త్రీ దగ్గర క్లోజ్ ఉంది ఇప్పుడు. వన్ సిక్స్ ఎయిట్ జీరో కానీ బ్రేక్ కాకుండా పైన కానీ ఉంటే మీకు వన్ సెవెన్ జీరో నైన్కి వెళ్తుంది. వన్ సెవెన్ జీరో నైన్ దగ్గరే ఓపెన్ అయింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఒకవేళ అప్ కానీ ఓపెన్ అయితే షార్ప్గా అది ఇంకా దాన్ని దాటితే వన్ సెవెన్ జీరో నైన్ దాటితే పైకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. కానీ ఈ వారంలో most probably one seven five seven touch అయ్యే అవకాశం అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. అందుకని నిన్న ఫ్రైడే రోజు ఆ BANKNIFTY fall of four hundred sixty points చూసి ఎవరైనా కానీ ఇది ఇది బాగా కొలాప్స్ అయిపోతుందేమో మళ్ళా అని అనుకుంటే అది అలా జరగదేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒకటి టచ్ అవ్వాలి, ఇది టచ్ అవుతుందేమో అని నేను అనుకుంటున్నాను. అందుకని మార్నింగ్ ఒకవేళ డౌన్ కానీ ఓపెన్ అయినా సరే by any chance BANKNIFTY కానీ ఒక వంద పాయింట్లు యాభై పాయింట్లు డౌన్ ఓపెన్ అయినా సరే don't be in hurry, అంటే వెంటనే దాన్ని సెల్ చేసేదానికి మాత్రం ట్రై చేయకండి. ఎందుకంటే HDFCBANK ఎప్పుడైతే బౌన్స్ బ్యాక్ అవుతుందో చాలా స్విఫ్ట్గా BANKNIFTY పైకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. లేదు ఒకవేళ డైరెక్ట్గా అప్పే ఓపెన్ అయింది అనుకోండి అసలు మీకు సమస్య ఉండదు. ఎందుకంటే అప్ ఓపెన్ అయితే మీకు లెవెల్స్ ఆల్రెడీ ఇచ్చున్నాను, మీకు one six zero eight break కానంత వరకు మీకు అది పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. వన్ సిక్స్ ఎయిట్ జీరో దాని తర్వాత one seven one seven zero nine one seven zero nine దాటితే గ్యారంటీగా fifty two weeks high one seven five seven touch అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఈ వారానికి HDFCBANK సంబంధించింది. సో ఇక్కడ మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే lastly what is the levels, key levels ఏమన్నాయనేది మీరు చెక్ చేసుకోవాలి. And key levels of BANKNIFTY వచ్చి మనకి one seven key levels of bank Nifty bank Nifty వచ్చి వన్ ఫోర్ నైన్ సెవెన్, అది లోయర్, అక్కడి నుంచి దానికి అప్ ట్రెండ్ మొదలైంది. వన్ సిక్స్ ఫోర్ సెవెన్ దాని టీసీఆర్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ది ఆల్రెడీ చెప్పాను ఇప్పుడే. సో మీరు పైన టచ్ చెక్ చేసుకోవాల్సింది one seven five seven touch అవ్వాలి. అండ్లో సైడ్ చెక్ చేసుకోవాల్సింది వన్ సిక్స్ వన్ ఫోర్ చెక్ చేసుకోవాలి లో సైడ్. అంటే ఒకవేళ టీసీఆర్ కన్నా బ్రేక్ అయితే వన్ సిక్స్ వన్ ఫోర్ వరకు వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది అబౌట్ బ్యాంక్ NIFTY కి సంబంధించింది, సారీ BANKNIFTY కి సంబంధించింది as well as H D F C Bank role in Bank Nifty and FinNifty and Nifty. ఈ వారం HDFCBANK ఈ విధంగా పర్ఫామ్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో బ్యాంక్స్ కానీ లేదంటే BANKNIFTY కానీ ఏదో టోటల్ కొలాప్స్ అయిపోతుందనే లెవెల్లో ఇమాజినేషన్లోకి వెళ్ళకండి. ఈ ఇది I C I C I Bank and Axis Bank, ఈ ఆరు బ్యాంక్ స్టాక్స్ చూసి మాత్రమే ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. Subscribe to MarketMaddy if you are happy with us. Thank you.